హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం గెనిసిగడ్డలతో సూపర్ అయిన Snacks చేసేద్దాము. మేము మా సైడ్ అయితే ఎప్పుడు కాల్చుకొని తినడం, ఉడకబెట్టుకొని తినడం తప్ప ఇలాంటి రెసిపీ ఎప్పుడు ట్రై చేసింది లేదు. ఇప్పుడు నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. టేస్ట్ అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. చూడండి, గెనిసిగడ్డలు తీసుకొని ఇలాగా పీల్ చేసేసి బాగా వాష్ చేసుకొని థిన్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసుకొని ఒక మిక్స్ చేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మసాలా అంతా పట్టే వరకు బాగా మిక్స్ చే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేసేయద్దు, రెండు టేబుల్ స్పూన్ వాటర్ పడుతుంది నాకు తెలిసి, అంతేను. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేయాలి ఒక టెన్ మినిట్స్, అంటే బాగా మసాలా పట్టే వరకు అనమాట. తర్వాత ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. నేను చూపించిన విధంగా ఇలాగ అన్ని పీసెస్ అన్నీ స్ప్రెడ్ చేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు టూ సైడ్స్ కలర్ చేసుకోవాలి, కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఈవినింగ్ Snacks గా చాలా బాగుంటుంది. తీయ తీయంగా, కారం కారం.